కొందరు హితబోధలు చేస్తుంటే చిర్రెత్తుకొస్తుంది. అలాంటి వారి జాబితాలో మొట్టమొదట ఉండేవారు ప్రస్తుత ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్. దేశంలో మొట్టమొదటిసారిగా ఎన్నికల నిష్పక్షపాతపై అనుమాన బీజాలు నాటింది ఈయన హయాంలోనే. ఆయన నాటిన అనుమాన బీజం ఇప్పుడు వటవృక్షంలా పెరిగి దేశ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే స్థాయికి చేరింది. 2024 పార్లమెంటు ఎన్నికలు, కొన్ని అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తీరుపై దేశ ప్రజల్లో చాలా అనుమానాలు బలంగా ఉన్నాయి. అవి చాలా బలంగా నాటుకుపోయాయి. కొన్ని వివాదాలు కోర్టుకు ఎక్కాయి. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ల వినియోగంపై వివాదాస్పదం అయ్యాయి. దీనిపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ముందు అనేక కేసులు పెండింగ్ లో ఉన్నాయి. తాజాగా హర్యానా మాజీ ఎమ్మెల్యే కరణ్ సింగ్ దలాల్ వేసిన కేసు కొత్తగా చేరింది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లలో ఉపయోగించే మెమరీ చిప్, మైక్రో కంట్రోలర్ను కాల్చివేసిన సందర్భంలో వెరిఫికేషన్ కోసం అనుసరించాల్సిన విధి విధానాలపై స్పష్టమైన ఆదేశాలు ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు ఇవ్వాలని ఆ పిటిషన్లో కోరారు. ఈ పిటిషన్ పై విచారణ ఒక బెంచ్ నుంచి మరో బెంచ్కి మారుతూ వస్తున్నది. ఎన్నికలు సక్రమంగా నిర్వహించలేని అనుమానాలే ఇటువంటి వివాదాలకు తావిస్తున్నాయి. ఎన్నికల అనుమానాలకు అతీతంగా నిర్వహించలేని ఎన్నికల సంఘం ప్రధానాధికారి ఇప్పుడు సోషల్ మీడియాకు సూక్తి ముక్తావళి వల్లించడం విడ్డూరంగా ఉంది. ఆయన ఏమన్నారో చూద్దాం. పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించుకున్నట్లుగానే సామాజిక మాధ్యమాల్లో కాలుష్యంపై పోరాడేందుకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. ఫేక్ పోస్టులు, చిత్రాల వంటి వాటిని బ్లాక్ చేయటము, కనీసం వాటిపై ఫేక్ అంటూ లేబుల్ వేయటం కూడా చేయటం లేదని సామాజిక మాధ్యమ వేదికలను, ఫోరమ్స్ ఆయన తప్పుపట్టారు. లాభాలే పరమావధిగా పనిచేస్తున్నాయన్నారు. ముందుగా వ్యాధిని వ్యాపింపజేయటం, తీరిగ్గా వాటికి ఔషధాలు విక్రయించినట్లుగా వీటి తీరు ఉందని విమర్శించారు. సామాజిక మాధ్యమ వేదికలు అనుసరించే అటువంటి వైఖరి ఎన్నికల ప్రక్రియ, ప్రజాస్వామ్య వ్యవస్థ నిష్పాక్షికత, విశ్వసనీయతలను దెబ్బతీస్తున్నాయని రాజీవ్ కుమార్ అంటున్నారు. మరింత ఆలస్యం కాకమునుపే సామాజిక మాధ్యమ సంస్థలు ఆత్మావలోకనం చేసుకోవాలని ఆయన సూచించారు. శుక్రవారం ఇక్కడ జరిగిన అంతర్జాతీయ ఎన్నికల సంఘాల సదస్సు ముగింపు సమావేశంలో సిఇఓ రాజీవ్ కుమార్ ప్రసంగించారు. ఆయన ప్రసంగించడం బాగానే ఉంది. మరి స్పష్టమైన ఫోరం కూడా ఆయన సరైన ఫోరంలోనే మాట్లాడారు. కానీ ఆయన మాట్లాడింది సబబుగా ఉందా? ముందుగా ఆత్మవిమర్శ లేకుండానే పరనింద చేయటం తగునా? అమెరికాలో గతంలో ఎన్నికలు సక్రమంగా జరగలేదని ఇప్పుడు ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ విమర్శించడం కొందరికైనా గుర్తుండే ఉంటుంది. మౌలికంగా ఎన్నికల వ్యవస్థపై ప్రజల విశ్వాసం సడలిపోవడానికి ఎన్నికల సంఘంలో పనిచేసే జోహుకుం అధికారులే అన్న విషయాన్ని గుర్తించాలి. ఆ జాబితాలో తప్పకుండా రాజీవ్ కుమార్ ఉంటారు. ఎన్నికల సంఘం వజ్రోత్సవం జరుపుకుంటున్న తరుణంలో అసలు ఎన్నికల సంఘం విశ్వసనీయత దెబ్బతినడం దురదృష్టకరం. చివరి గంటలో అనూహ్యమైన పోలింగ్, పోలైన ఓట్ల కంటే ఎక్కువ ఓట్ల లెక్కింపు 10 ఏళ్లుగా ఎక్కువైంది. వీటిపై ప్రజలు, నాయకులు, రాజకీయ పార్టీ, సోషల్ మీడియా అడుగుతున్న ప్రశ్నలకు మౌనమే సమాధానంగా ఉంది. దీనితో ఏదో మౌన కుతంత్రం జరుగుతున్నదన్న అనుమానాలు ప్రజల్లో ఏర్పడుతున్నాయి. సుమారు 100 కోట్ల ఓటర్లు, లక్షల్లో పోలింగ్ కేంద్రాలు, సిబ్బంది, వేలాది మంది అభ్యర్థులు, ఇంతటి భారీ ప్రజాస్వామిక క్రతువు సజావుగా జరిగేలా చూసే గురుతర బాధ్యతలు మోస్తూ వస్తున్న కేంద్ర ఎన్నికల సంఘం 75 ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానాన్ని పూర్తి చేసుకుంది. అయినా లోపరహితంగా ఎన్నికలు నిర్వహించే నైపుణ్యాన్ని అలవర్చుకోలేకపోయింది. ఈసీ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే అద్భుతాలు ఎలా సాధ్యమో ప్రధాన ఎన్నికల కమిషనర్గా టిఎన్ శేషన్ ఆచరణలో చూపించారు. అభ్యర్థుల ఆస్తుల వెల్లడి మొదలుకొని ప్రచార వ్యయ నియంత్రణ దాకా నిబంధనలన్నింటినీ కట్టుదిట్టంగా అమలు చేసి ఔరా అనిపించుకున్నారు. ఈసీ అధికారాలు ఎంతటివో పార్టీలు, నేతలతో పాటు సామాన్య ప్రజలకు కూడా తెలిసొచ్చేలా చేశారు. అలాంటి చరిత్ర ఉన్న ఈసీ పనితీరుపై కొన్నేళ్లుగా ఎన్నెన్నో ప్రశ్నలు, పారదర్శకత లోపిస్తున్న తీరుపై ప్రజలు మొదలుకొని ప్రతిపక్షాల దాకా అన్ని వర్గాల్లోనూ అసంతృప్తి. మొత్తంగా ఈసీ వ్యవహారం శైలిపైనే ఆరోపణల మరకలు. ఈ పరిణామాలు ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు ఆందోళన పరుస్తున్నాయి. ముఖ్యంగా ఎన్నికల ప్రక్రియకు గుండెకాయ వంటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు విశ్వసనీయతపై నానాటికి సందేహాలు పెరుగుతున్నాయి. రాజ్ కుమార్ గారు సోషల్ మీడియాకు హితబోధ చేసే ముందు తన సొంత ఇంటిని చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తే ప్రజలు సంతోషిస్తారు, ప్రజాస్వామ్యం ఊపిరి పీల్చుకుంటారు.